హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వచ్చేసేసి నేను నా స్టైల్లో టమోటా చారు ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. నార్మల్గా చారు ఎప్పుడైనా సరే ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు కానీ, లేదా నార్మల్గా ఏమి అన్నం కానీ ఏం తినబుద్ధి కానప్పుడు కానీ ఇలా టమోటా చారుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా నార్మల్గా జలుబు, జ్వరం ఇలాంటివి వచ్చినప్పుడు అన్నం అయి సరిగ్గా తినబుద్ధి కాదు కదా, ఆ టైంలో కూడా చాలా బాగా ఈ ఈ టమోటా చారు ప్రిపేర్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ముందుగా టమోటాలు ఒక నాలుగు టమోటాలు, కొద్దిగా చింతపండు, ఒక గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్లో పెట్టేసేసాను. ఒక రెండు మూడు విజిల్ రానిచ్చేసేసానండి. మెత్తగా అయిన తర్వాత వీటిని ఒక జల్లీలోకి తీసేసేసుకొని ఈ టమోటా అండ్ చింతపండుని స్మాష్ చేసుకుంటున్నాను. అందులోంచి వచ్చిన వాటర్ మాత్రమే ఇక్కడ నేను చారుగా యూజ్ చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే టమోటా చింతపండు నార్మల్గా ఉడికిచ్చేసుకొని వాటిని నార్మల్గా చేతితోటి పిసే పిసికేసేసి అట్లానే తాలింపు పెడుతూ ఉంటారు. అలా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే అలా పీస్లు అవి వస్తుంటే ఇష్టంగా తినటానికి కాదు అని చెప్పేసి నేను ఈ విధంగా ప్రిపేర్ చేస్తానన్నమాట. మొత్తం టమోటా అండ్ చింతపండులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇందులో అంతా కిందికి వచ్చేలాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి టమోటాలోని పీసులు కానీ అలాగే సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా కిందికి రాకుండా మనకి సపరేట్గా వాటర్ మాత్రమే వస్తుందన్నమాట. ఇక్కడ నేను మొత్తము వాటర్ అంతా సపరేట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ వాటర్ అంతా ఏ కుక్కర్ గిన్నెలో అయితే నేను టమోటాలు ఉడికించుకున్నానో అందులోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. చారు వచ్చేసి అందులోకి వేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ వాటర్లోకి ఉప్పు అండ్ పసుపు, కారము, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఆనియను, ఒక రెండు మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. ఆనియను అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ ఈ చారులో బాగా మరగాలండి. ఒక పొంగు వచ్చి కొద్దిగా మరిగితే మనకి ఈ చారు అనేది రెడీ అయిపోతుంది అనమాట. మిరియాల చారు కూడా మనం ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇందులో కొద్దిగా మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, ఒక టీ స్పూన్ మినప్పప్పు అండ్ టీ స్పూన్ కందిపప్పు, పచ్చెనపప్పు అవన్నీ యాడ్ చేసేసేసి మిక్సీకి పట్టుకొని పౌడర్ చేసుకొని ఇందులో కలిపేసేసుకున్నా కానీ మనకి స్పైసీగా చాలా బాగుంటుంది, ఘాటు ఘాటుగా. అయితే సింపుల్గా ఇలా చేస్తానండి టమోటా చారు. ఇందులో ఎటువంటి మసాలాలు అనేది యాడ్ చేయకుండా ఓన్లీ కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రమే యాడ్ చేస్తానన్నమాట. చారు ఒక పొంగు వచ్చి మరిగే టైంలో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నాను. కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత ఒక టూ are three minutes మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మరగనవసరం లేదు. ఆల్రెడీ మనం టమోటా చింతపండు అనేది ఉడికించుకున్నాం కదా, మరీ ఎక్కువసేపు మరగనవసరం లేదనమాట. మనకి పచ్చివాసన అనేది ఏమీ రాదు, ముందుగా ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి. ఒక టూ మినిట్స్ కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక టూ are three minutes అలా మరిగిచ్చేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసేసుకుంటే మనకి చారు అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నార్మల్గా ఫ్రైడ్లనే కాకుండా chicken recipes, non veg recipes ఏ అయినా సరే ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా చారు ఒక్కటి పెట్టేసుకుంటే వాటి కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ తాలింపు కోసం నేను ముందుగా కుక్కర్ని పక్కకు పెట్టేసేసుకొని అదే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. అదే ఆయిల్లో ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకుంటున్నాను తాలింపుకి. ఎప్పుడైనా సరే ఈ చారుల తాలింపులకి వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు మూడు కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి తాలింపులో యాడ్ చేశాను. అలాగే కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఇంగు యాడ్ చేసేసుకొని తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మరిగించి పెట్టుకున్నాం కదా చారు, ఆ చారులోకి యాడ్ చేసేసి స్టవ్ అనేది ఒకసారి హైలో ఉంచేసేసి ఒక పొంగు రానిచ్చేస్తే మనకి చారు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం అయితే పట్టదనమాట. నార్మల్గా మనం పచ్చి టమోటాలు కూడా చేయితోటి పిసికేసేసి ఈ విధంగా తాలింపు పెట్టేసేసుకొని కొద్దిగా మరిగించుకున్నా కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. నేను మాత్రం ఎక్కువగా ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తానంటే ఎక్కువ మనం సైడ్ డిష్గా తీసుకున్న బాగుంటుంది, లేదా చారు అలానే ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ వచ్చేసేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరు ఏ స్టైల్లో ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను లాస్ట్లో కొద్దిగా ఒక పొంగు రాని చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. మనకి టమాటో చారు అనేది రెడీ అయిపోయింది. ఇంకా సపరేట్ గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా ఈ విధంగా నేనైతే ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. అందరూ ఒకే స్టైల్లో ప్రిపేర్ చేసినా కానీ చేసే తీరు ఉంటుంది కదా, అందులో కూడా డిఫరెంట్ ఉంటుందన్నమాట. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.